సూర 112 సూర ఇఖ్లాస్. ఆయతులు 4. అవతరణ మక్కాలో. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇలా చెప్పేయి, ఆయన అల్లాహ్ అద్వితీయుడు. అల్లాహ్ నిరపేక్షాపరుడు, ఎవరి ఆధారము ఎవరి అక్కరా లేనివాడు, అందరూ ఆయనపై ఆధారపడేవారే. ఆయనకు సంతానం ఎవరూ లేరు. ఆయన కూడా ఎవరి సంతానము కాదు. ఆయనకు సరిసమానులు ఎవరూ లేరు. సూర 112 సూర ఇఖ్లాస్. ఆయతులు 4. అవతరణ మక్కాలో. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇలా చెప్పేయి, ఆయన అల్లాహ్ అద్వితీయుడు. అల్లాహ్ నిరపేక్షాపరుడు, ఎవరి ఆధారము ఎవరి అక్కరా లేనివాడు, అందరూ ఆయనపై ఆధారపడేవారే. ఆయనకు సంతానం ఎవరూ లేరు. ఆయన కూడా ఎవరి సంతానము కాదు. ఆయనకు సరిసమానులు ఎవరూ లేరు.